Guppedantha Manasu serial చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి టైంలో ఒక 6 మంత్స్ రిషి సార్ మిస్ అవ్వడం జరిగింది సీరియల్లో. తనకి ఫ్రాక్చర్ కారణంగా ఆ 6 మంత్స్ రాలేదు. అయితే ఆ 6 మంత్స్ కూడా సోషల్ మీడియా మొత్తం అట్టుడికిపోయింది. అసలు రిషి సార్ వస్తారని కొందరు, అసలు రారని కొందరు, ఇంకా వచ్చే ఛాన్స్ లేదని కొందరు, గీతాశంకర్ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారని కొందరు, ఇలా రకరకాల అభిప్రాయాలు అయితే వెలిబుచ్చారు. అయితే అనుకోకుండా మెస్మరైజింగ్గా 6 మంత్స్ తర్వాత మా టీవీ రిషి సార్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా దానికి 1 వీక్ ముందే మీకు ఇష్టమైన ఎండి గారు ఏ సీరియల్కి సంబంధించిన వ్యక్తి ఐస్ అవి చూపిస్తే వ్యక్తి ఎవరు అంటూ రకరకాల క్విజెస్ పెడుతూ 1 వీక్ తర్వాత రిషి సార్ని అయితే రివీల్ చేయడం జరిగింది. అసలు ఆయన ఎంట్రీ అయితే చాలా చాలా బాగుంది. ఆ టైంలో వసుధార దూరం నుంచి రిషి సార్ని చూస్తూ చాలా మెస్మరైజింగ్గా చూస్తున్నటువంటి వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియో అంత వైరల్ అవ్వడం కాకుండా దాని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం పెట్టారు అంటే, తండేల్ మూవీలో ఫిమేల్ వెర్షన్ బుజ్జి తల్లి, అదే బుజ్జి తండ్రి అనే సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ పెట్టారు. ఆ సాంగ్తో వాళ్ళిద్దరి పిక్స్ని చూస్తూ ఉంటే నిజంగా ఈ సాంగ్ వీళ్ళకే సింక్ అయిందా అనిపించేంత చాలా చాలా బాగుంది. సో ఈరోజు ఆ వీడియోకి సంబంధించిన పిక్స్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.